నైస్ అంటే.
ఏంటి?
ఒక ముసలాయన బెలూన్లు అమ్ముకున్న ఆయన ఐదు వందల చిల్లర కోసం ప్రతి షాప్లో అడిగాడండి.
హా. హ్మ్.
ఒక షాపోడైతే నేను ఇవ్వనంటే ఇవ్వనన్నాడండి.
హ్మ్.
ఆ అమ్మాయి వెళ్ళి ఆడి దగ్గరే చిల్లర తీసుకుని ఆ తాతకిచ్చింది. హెల్ప్ చేయటం కంటే మంచితనం ఇంకేముంటుందండి? అదే అందం.
అంత అందంగా ఉందా అమ్మాయి?
అబ్బో, చాలా అందంగా ఉందండి. ఉమ్. ఓ, మీరు బెంజ్ షోరూంలో పనిచేస్తారా?
హా, సేల్స్ మేనేజర్. మీరు?
నేను నైంటీ ఎయిట్ పాయింట్ త్రీలో పనిచేస్తానండి.
ఆహా.
ఆర్జే సడక్ చాయ్తో కడక్ సూర్య, అది నేనే.
ఆ, సారీ అండి, నేను ఎఫ్ఎం అంతగా వినను.
అంటే వినరా లేకపోతే అసలు వినరా? అంటే అందరూ అన్నీ చేయాలని ఏముందిలేండి. ఇప్పుడు నేను I don't watch movies.
Really?
అంటే అందరూ ఒకేలా ఉంటారు కదా.
అందరి ఫేస్లో ఒకేలా ఉంటాయా?
ఆ, ఆ, అంటే అన్ని క్యారెక్టర్లు ఒకేలాగా ఉంటాయి కదా, అన్ని కథలు ఒకేలాగా ఉంటాయి ఇంచుమించు అని. నేను కార్టూన్స్ చూస్తాను.